దేవుడిచ్చినటువంటి గర్భఫలాన్ని, దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా కాపాడుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. భూమి మీద మనకు ఎవరైనా ఒక బహుమానం ఇచ్చినప్పుడు అది ఎన్ని సంవత్సరాలైనా ఎలాగైతే మనం భద్రంగా చక్కగా భద్రపరుచుకోవడము, కాపాడుకోవడం అనేటువంటిది చేస్తామో, దేవుడిచ్చినటువంటి బహుమానము గనుక ఆ బహుమానాన్ని తల్లిదండ్రులుగా చాలా జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి, చాలా జాగ్రత్తగా కాపాడుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. కానీ ప్రియులారా, చాలా మంది తమకిచ్చినటువంటి గర్భఫలాల్ని ఏ విధంగా చూడాలి, ఎలా పెంచాలి, ఎలా కాపాడుకోవాలి, దేవునిలో ఎలా పెంచాలో చాలా మంది ప్రియులారా తగు జాగ్రత్తలు తల్లిదండ్రులు తీసుకోలేకపోతూ ఉన్నారు. కొంతమంది అయితే పిల్లలు కంటారు, కానీ పిల్లల్ని చాలా కఠినంగా చూస్తూ ఉంటారు. పిల్లల పట్ల చాలా మంది చాలా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చాలా మంది ఎందుకు కన్నారో తెలియదు, పిల్లల్ని ఎవరి కోసం పెంచాలో కూడాను చాలా మందికి తెలియదు. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు బైబిల్లో ఒక చక్కటి సందర్భము మనకు కనబడుతుంది. మొట్టమొదటిగా ప్రియులారా, యోబు గ్రంథము 39 అధ్యాయము 13 నుండి కొన్ని మాటల్ని 16 వచనం వరకుని మాటల్ని మనం ధ్యానిద్దాం.
నిప్పుకోడి.
నిప్పుకోడి.
సంతోషము చేత.
సంతోషము చేత.
రెక్కలు నాడించును.
రెక్కలు నాడించును.
రెక్కలను.
రెక్కలను.
వెంట్రుకలను.
వెంట్రుకలను.
దానికున్నందున.
దానికున్నందున.
అది.
అది.
వాత్సల్యము గలదిగా.
వాత్సల్యము గలదిగా.
నున్నదా?
నున్నదా?
లేదు సుమి.
లేదు సుమి.
అది.
అది.
నేలను.
నేలను.
దాని గుడ్లను పెట్టును.
దాని గుడ్లు పెట్టును.
ధూళిలో.
ధూళిలో.
వాటిని కాచును.
వాటిని కాచును.
దేని పాదమైన.
దేని పాదమైన.
వాటిని.
వాటిని.
త్రొక్కవచ్చునని.
త్రొక్కవచ్చుననైనను.
అడవి జంతువు.
అడవి జంతువు.
వాటిని.
వాటిని.
చితక త్రొక్కవచ్చునని.
చితక త్రొక్కవచ్చుననైనను.
అనుకొనకయే ఉన్నది.
అనుకొనకయే ఉన్నది.
తన పిల్లలు.
తన పిల్లలు తనవి కానట్లు.
వాటి ఎడల.
వాటి ఎడల.
అది.
అది.
కాఠిన్యము చూపును.
కాఠిన్యము చూపును.
దాని కష్టము.
దాని కష్టము.
వ్యర్థమైనను.
వ్యర్థమైనను.
దానికి చింత లేదు.
దానికి చింత లేదు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు నిప్పుకోడి గురించి ఇక్కడ వ్రాయబడింది. మన ప్రాంతంలో నిప్పుకోడిలు కనిపించవు, కానీ కొన్ని కొన్ని ప్రాంతాలలో ప్రియులారా నిప్పుకోడిలు కనబడుతూ ఉంటాయి. అడవిలో కూడా నిప్పుకోడిలు కనబడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాంతములలో ప్రియులారా నిప్పుకోడిలను పెంచుతూ ఉంటారు ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ నిప్పుకోడి ఒక గుణగణాల గురించి, నిప్పుకోడి ఒక క్యారెక్టర్ గురించి ఇక్కడ వ్రాయబడింది ప్రియులారా.
మరి భూమి మీద ఉన్నటువంటి జంతువులు నేను పెట్టినటువంటి గుడ్లను త్రొక్కివేస్తాయేమో అని కనీసం ఒక నిప్పుకోడి ఆలోచించదటండి, కనీసము గ్రహించదటండి. తన కడుపున పుట్టినటువంటి పిల్లలను ప్రియులారా కాఠిన్యంగా చూస్తది, చాలా కాఠిన్యంగా ఈ యొక్క నిప్పుకోడి ప్రవర్తిస్తది అని బైబిల్ చెప్తుంది ప్రియులారా. అంతేకాకుండా తన ఒక కష్టము వ్యర్థమైపోయిన తర్వాత ప్రియులారా, కనీసం ఒక నిప్పుకోడి ఎప్పుడు కూడాను బాధపడదు, ఎప్పుడు కూడా చింతించదు, ఎప్పుడు కూడాను ఆలోచించదు అని దేవుని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అప్పుడే చెప్పినట్లుగా ప్రియులారా, తమ కడుపున పుట్టినటువంటి పిల్లల విషయంలో ఎవరైనా తల్లిదండ్రులు భారము బాధ్యత లేకుండా, ప్రేమ అనురాగము లేకుండా వారి ఎడల కఠినంగా ప్రవర్తించినప్పుడు ప్రియులారా, అటువంటి తల్లిదండ్రులు నిప్పుకోడి లాంటి స్వభావం కలిగినటువంటి వారే అని చెప్పక తప్పదు ప్రియులారా. మీ కడుపున దేవుడు తన ఒక స్వరూపం, తన పోలికలు ప్రియులారా, చక్కటి పిల్లల్ని ఒక బహుమానంగా, ఒక గర్భఫలంగా ఇచ్చినప్పుడు ఆ పిల్లల్ని మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రభు శిక్షలో, ప్రభు బోధలో మనము పెంచాలి. మన పిల్లలు కానట్లుగా ప్రవర్తించకూడదు. మనకు సంబంధించినటువంటి వారు కారు అన్నట్లుగా మనం ప్రవర్తించకూడదు. అసలు ఎందుకు మనము కాపాడుకోవాలి మన కడుపున పుట్టిన పిల్లలకి? మన పిల్లల్ని తగు జాగ్రత్తలు ఎందుకు తీసుకోవాలి అంటే, లోకములో ఉన్న పరిస్థితులు మంచివి కాదు ప్రియులారా. లోకములో ఉన్నటువంటి మనుషులు చెడిపోయారు, లోకములో ఉన్న వాతావరణం చెడిపోయింది కనుక మన పిల్లలు కూడాను చెడిపోవడానికి అవకాశం ఉంటది ప్రియులారా. కానీ మనకు జన్మనిచ్చినటువంటి పరలోకమందు తండ్రి యొక్క మనసు గాని, మనకు విలువైనటువంటి జీవితం ఇచ్చినటువంటి పరలోకమందున కన్నతండ్రి నుండి దేవుని మనసు ఎటువంటిదో బైబిల్ గ్రంథములో ఒక వాక్యము చూపిస్తాను ప్రియులారా, జాగ్రత్తగా చదవండి. అది ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, మొదటి పేతురు పత్రిక 5 అధ్యాయము 7 వచనం ప్రియులారా, 7 వచనం.
ఆయన మిమ్మును గూర్చి
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఇకపోతే కింది వాక్యం చదవండి ప్రియులారా, కింది వాక్యము.
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది
మీ విరోధైన అపవాది సాతానుడు గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదనని
గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు.
వెదుకుచు తిరుగుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పరలోకమందున్న కన్నతండ్రి అయినటువంటి దేవుడు మన గురించి చింతిస్తూ ఉన్నాడటండి.
మన గురించి ఆలోచిస్తున్నాడటండి. అప్పుడే చెప్పినట్లుగా నిప్పుకోడి తన గుడ్లు గురించి గాని తన పిల్లల గురించి గాని చింతించటం లేదండి. తన ఒక కష్టము వ్యర్థమైనను కనీసం నిప్పుకోడి తన పిల్లల గురించి చింతించదు, తన పిల్లల గురించి ఆలోచించదండి. కానీ పరలోకమందున కన్నతండ్రైనటువంటి దేవుడు తన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. తన పిల్లల గురించి దేవుడు చింతిస్తూ ఉన్నాడు. ఎందుకు తెలుసండి? తన స్వరూపము, తన పోలిక కనుక. ఇంతకీ దేవుడు ఎందుకు చింతిస్తూ ఉన్నాడు అని ఆలోచించినప్పుడు కింది వాక్యంలో మనకు కనబడుతుంది, నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారుగా ఉండండి, మీరు మెలకువ కలిగి ఉండండి, మీ విరోధైనటువంటి అపవాది అని బైబిల్లో వ్రాయబడింది. అపవాది మనకి విరోధటండి. అపవాది మనకి మిత్రుడు కాదు. అపవాది మనకు స్నేహితుడు కాదు. అపవాది మనకు విరోధటండి. కనుక విరోధైనటువంటి అపవాది సాతానుడు ప్రియులారా తిరుగుతూ ఉన్నాడటండి. ఎలా తిరుగుతున్నాడు? గర్జించు సింహము వల్లే తిరుగుతూ ఉన్నాడటండి. ఎందుకు? మనకి ముద్దు పెట్టడానికా? మనకి పలకరించడానికా? మనకి పరామర్శించడానికా? మనకి చూడడానికా? కాదు ప్రియులారా, మనకు మృంగడానికి అపవాదైన సాతానుడు గర్జించుకుంటూ తిరుగుతూ ఉన్నాడండి. ఆయన రెస్టు లేకుండా తిరుగుతున్నాడండి. ఆయన రెస్టు లేకుండా తిరుగుతున్నాడు. మనందరికీ తెలుసు, ఒక రోజు పరలోకములో వెళ్ళడండి. పరలోకములో వెళ్ళిన తర్వాత దేవుడు ఆ సాతానుడితో అంటున్నాడు, ఎక్కడ నుండి వచ్చితివి అన్నప్పుడు నేను భూమి మీద ఇటు అటు సంచరిస్తూ వచ్చి తినని చెప్పాడండి. అసలు ఎందుకు సంచరిస్తున్నాడు, ఎందుకు తిరుగుతున్నాడు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, ఎవరిని మృంగుదునని తిరుగుతున్నాడు. దేవుని స్వరూపం, దేవుని పోలికలో పుట్టినటువంటి దేవుని పిల్లలను, దేవుని గర్భఫలములను, దేవుడిచ్చిన బహుమానములను మృంగేయడానికి, తినేయడానికి ప్రియులారా, చెడగొట్టడానికి, పాడు చేయడానికి ప్రియులారా, సాతానుడు భూమి మీద తిరుగుతున్నాడండి. మనందరూ తెలుసు, బైబిల్లో మరొక సందర్భములో కనబడుతుంది ప్రియులారా, ఒక చక్కటి వాక్యం ప్రియులారా. సాతానుడు ఒక ఇల్లుని విడిచిపెట్టి నీరు లేని ప్రాంతంలో ప్రియులారా విశ్రాంతి కోసము ప్రియులారా తిరుగుతుందటండి. విశ్రాంతి కోసం తిరుగుతుంది. విశ్రాంతి కోసం తిరుగుతుంది అంటే అంతకు ముందు ఎంత ఘోరంగా తిరిగి ఉంటది, ఎంతగా భూమి మీద ప్రియులారా పని చేసి ఉంటది. తన పని అండి, దేవుని పని కాదండి. కేవలం దేవుడికే పని ఉంది అనుకుంటున్నారా? కాదండి, సైతాన్ కూడాను పని ఉంది. సైతాన్ ఏ పనిలో ఉంది అంటే దేవుని పిల్లలను పాడు చేయాలి, దేవుని పిల్లల్ని నాశనం చేయాలి, దేవుని పిల్లల్ని తనకు దక్కకుండా చేయాలి, దేవుని పిల్లల్ని పరలోకములో వెళ్ళనివ్వకుండా చేయాలి, తనతో పాటు దేవుని పిల్లల్ని పాడు చేయాలి, తనతో పాటు నరకములో తన పిల్లల్ని తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో రేయింబగలు సాతానుడు రెస్టు లేకుండా తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడండి. అందుకే పరలోకమందున దేవుడు చింతిస్తూ ఉన్నాడు. ఎందుకంటే శత్రువు పనిచేస్తూ ఉన్నాడు, సాతానుడు తిరుగుతూ ఉన్నాడు గనుక ప్రియులారా, పరలోకమందున దేవుడు చింతిస్తూ ఉన్నాడు, మన గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఒక కాకి గాని చెట్టులో గాని కూర్చుంటే, ఒక గ్రద్ద గాని చెట్టులో గాని వాలితే, నిజంగానే ఆ ఒక జాడని గ్రహించినటువంటి ప్రియులారా, తల్లి కోడి తన పిల్లల గురించి టెన్షన్ అయిపోద్దండి. తన పిల్లల గురించి టెన్షన్ అయిపోతుంది. ఎందుకంటే తన పిల్లల్ని కాకి ఎత్తుకొని పోతుందేమో అని, తన పిల్లల్ని గ్రద్ద ఎత్తుకొని పోతుందేమో అని ప్రియులారా, తల్లి కోడి టెన్షన్ అయిపోతుంటది, ఆలోచిస్తుంటది ప్రియులారా. కానీ నిప్పు కోడికి అటువంటి జ్ఞానం లేదు, నిప్పు కోడికి అటువంటి తెలివి లేదు ప్రియులారా. తన కష్టము వ్యర్థమైనను కనీసము చింతించదు, ఆలోచించదు ప్రియులారా. ఈరోజు కూడా చాలా మంది ప్రియులారా, వాళ్ళ పిల్లలు సినిమా షికార్లు, గంజాయిలు తాగి తిరుగుతున్న కొంతమంది తల్లిదండ్రులు పట్టించుకోరు ప్రియులారా. ఆ తల్లిదండ్రులు నిప్పుకోడి లాంటి వారు, ఆ తల్లిదండ్రులు కఠినులు అని మనం ఖచ్చితంగా చెప్పక తప్పదు ప్రియులారా. యేసు ప్రభు ఒక మాట చెప్పారు, ఏమని చెప్పారు తెలుసండి? నా నిమిత్తం మీరు ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి, మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి. అంటే అర్థమేంటి? మీకోసం మీ పిల్లల కోసము ఆలోచించండి అయ్యా, మీకోసం మీ పిల్లల కోసం చింతించండి అయ్యా. మీ పిల్లల్ని ఎలా నడిపించాలి, మీ పిల్లల్ని ఎలా పెంచాలి, మీ పిల్లల్ని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీ పిల్లల గురించి ఆలోచించండి అని యేసు ప్రభువు చెప్పారండి. కానీ ఈరోజు మన కడుపున పుట్టినటువంటి పిల్లల గురించి మనం ఆలోచిస్తున్నామా చెప్పండి? మన పిల్లల గురించి ప్రార్థిస్తూ ఉన్నామా? మన పిల్లల గురించి మనము ప్రభు సన్నిధిలో వేడుకుంటున్నామా? మన పిల్లలకి దైవ జ్ఞానము ప్రియులారా, బైబిల్ విద్య మనము మన పిల్లలకి నేర్పిస్తూ ఉన్నామా? లేదా పిల్లల్ని గాలిలో విడిచిపెడుతున్నామా? ఆలోచించండి. ఇటువంటి ప్రవర్తన మీ జీవితంలో ఉన్నట్లయితే నీవు నిప్పుకోడి లాంటి వాడవని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, బైబిల్ మరొక సందర్భము, మరొక మాట మీకు చూపిస్తాను ప్రియులారా. లూకా సువార్త 10 అధ్యాయము 40 వచనం ప్రియులారా, 40 వచనం ప్రియులారా, 40 వచనం.
మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత,
మార్త విస్తారమైనటువంటి పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన వద్దకనగా మన లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేస్తూ ఉన్నాను, నా సహోదరి మార్త నన్ను విడిచిపెట్టినందున నీకు కనీసం చింత లేదా ప్రభువా అని.
తొందరపడి, ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయము.
ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరు అడుగుతున్నారండి ఇక్కడ చెప్పండి? ఎవరు అడుగుతున్నారు చెప్పండి? మార్త అడుగుతుందండి. యేసు ప్రభుని తన ఇంటికి చేర్చుకున్నది ఎవరు? మార్త. తన ఇంటికి యేసు ప్రభుని చేర్చుకుని విస్తారమైనటువంటి పనులు పెట్టుకున్నది. అంతే కదండి. కొన్ని కొన్ని గ్రామాలు చూడండి ప్రియులారా, వాళ్ళ గ్రామంలో చర్చి కట్టి వాళ్ళ గ్రామంలో ఒక పాస్టర్ గారిని నియమించుకొని, ఒక పాస్టర్ గారిని పిలిపించుకొని ఆదివారం పూట చర్చికి రాకుండా గ్రామస్తులు సంఘస్థులు విస్తారమైనటువంటి పనులు పెట్టుకుంటారండి చాలా మంది అండి. ఒక వ్యక్తి ఏమో సంతకి వెళ్ళిపోతాడు, మరొక వ్యక్తి ఏమో పశువులకి వెళ్ళిపోతాడు, మరొక వ్యక్తి ఏమో పొలంకి వెళ్ళిపోతాడు, మరొక వ్యక్తి ఏమో పిల్లల కోసం వెళ్ళిపోతాడు, మరొక వ్యక్తి మరొక దానికి మరొక దానికి వెళ్ళిపోతాడు. ప్రియులారా, పేరుకు మాత్రమే చర్చి కట్టారు ఆ ఊర్లో, పేరుకు మాత్రమే పాస్టర్ గారిని పిలిపించుకున్నారు. కానీ విస్తారమైనటువంటి పనులు ఎప్పుడు పెట్టుకుంటారంటే ఆదివారం రోజే పెట్టుకుంటారు ప్రియులారా. తన ఇంటికి చేర్చుకున్న తర్వాత విస్తారమైన పనులు పెట్టుకొని యేసు ప్రభు పాదంలో కూర్చొని జీవం కలిగినటువంటి మాటలు వాక్కు వినవలసినటువంటి మార్త ప్రియులారా విస్తారమైన పనులు పెట్టుకున్నదండి. తన ఇంటికి చేర్చుకొనని మరి అయితే యేసు ప్రభు వచ్చిన వెంటనే ఇదే మంచి సమయం అనుకొని ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ యేసు ప్రభు పాదంలో కూర్చొని యేసు ప్రభు నోట నుండి వచ్చేటువంటి మహాజ్ఞానపు మాటల్ని ఆవిడ నేర్చుకుంటుంది ప్రియులారా. చాలా మంది ప్రియులారా మీరు గమనించలేదు కానండి, వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ కూతుర్లు కానీ తన ఒక భార్య కానీ తన భర్త కానీ చర్చిలో కూర్చొని చక్కగా దేవుని వాక్యం వింటుంటే భార్య చర్చి దగ్గర వచ్చి పిలుస్తుంటది వాళ్ళ ఆయనకి, ఇంటికి చుట్టాలు వచ్చారు, తాళం ఇవ్వు, అక్కడ టైం అయిపోయింది త్వరగా వెళ్ళాలని పిలుస్తుంటారు. కనీసం యేసు ప్రభు అంటే సంస్కారం లేదండి, యేసు ప్రభు అంటే మర్యాద లేదండి, యేసు ప్రభు అంటే గౌరవం లేదండి. నిజంగా ఆయన వచ్చి వాక్యం బోధిస్తుంటే తన పాదముల చెంత మరియా బుద్ధిగా కూర్చొని వాక్యము నేర్చుకుంటూ ఉంటే కనీసము సంస్కారం లేకుండా మాట్లాడుతుంది ప్రియులారా. ప్రభువా నీకు చింత లేదా? ఇంత విస్తారంగా నేను పని పెట్టుకొని నేను పని చేస్తూ ఉంటే మా ఒక్క సిస్టర్, మా సిస్టర్ నన్ను విడిచిపెట్టి నీ దగ్గర కూర్చొని వాక్యం చెప్తుంది అంటే ఇండైరెక్ట్ గా నీవు రావడం వలన నా పని పాడైపోయింది, నీ బట్టి నా పని పాడైపోయింది, నీ బట్టి ఇదిగో మా సిస్టర్ నన్ను హెల్ప్ చేయటం లేదు, ఇంత పెద్ద పనులు ఉన్నాయి, ఎవరు చేస్తారు? ఈమె కూర్చొని వాక్యం వింటూ ఉంటే, వాక్యం నేర్చుకుంటుంటే పని ఎవరు చేస్తారు అంటే మార్తకు పని ముఖ్యమైపోయింది తప్ప దేవుని వాక్యము ఆవిడకి ముఖ్యము కాదన్నమాట. దేవునికి అడుగుతుంది, నీకు చింత లేదా? దేవునికి చింత లేదా చెప్పండి?
దేవునికి చింత లేదా చెప్పండి? దేవుడు మన కోసము చింతిస్తూ ఉన్నాడండి. మన పట్ల ఆయన చింత కలిగి ఉన్నాడండి. ఒకానొక దినమున సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, ఏం జరిగింది తెలుసా అండి? పెను తుఫాను వచ్చింది. ఆ దోణిలో నీరు నిండిపోయి ఆ దోణి మునిగిపోతుంది ప్రియులారా. అప్పుడు ప్రియులారా, శిష్యులు ప్రియులారా యేసు ప్రభుని అంటున్నారు, శిష్యులు యేసు ప్రభుని అంటున్నారు, "ప్రభువా, నీకు చింత లేదా? ప్రభువా, చింత లేదా? ఇంత భయంకరంగా వర్షం కురుస్తుంది, ఇంత భయంకరంగా తుఫాను వస్తుంది, మా ప్రాణాల్ని కాపాడడానికి కనీసం నీకు చింత లేదా? మాకు భార్యలు లేరా? మాకు పిల్లలు లేరా? నీకైతే భార్య లేదు, నీకైతే పిల్లలు లేరు, నీకైతే కుటుంబంతో పని లేదు, కానీ మా పరిస్థితి ఏటి? మా ప్రాణాల పరిస్థితి ఏటి? ప్రభా, నీకు చింత లేదా అని ప్రభుని నిందిస్తున్నారు ప్రియులారా. శిష్యులు యేసు ప్రభుని నిందించారు. అదేవిధంగా మార్త కూడా యేసు ప్రభుని నిందిస్తుంది, చింత లేదా, చింత లేదా అని. కానీ ప్రియులారా, బైబిల్ వాక్యపు లోతుల్లోకి మనం వెళ్ళిపోతే పరలోకమందున దేవుడు గాని, యేసుక్రీస్తు వారు గాని, పరిశుద్ధాత్ముడు గాని ప్రతినిత్యం కూడా మన కోసము చింతిస్తూ ఉన్నారండి. మన కోసం ఆలోచిస్తున్నారండి. చెడిపోతున్నారేమో నా పిల్లలు, పాడైపోతారేమో నా పిల్లలు, నన్ను దక్కకుండా నరకానికి వాళ్ళు జారిపోతారేమో అని ప్రతి నిత్యం కూడా దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడండి. ఆ దేవుని యొక్క మనసు ఎరిగి ప్రియులారా, మనము దేవుని కోసం బ్రతకాలి. మన పిల్లల్ని దేవుని కోసం పెంచినట్లయితే ప్రియులారా, మనం పరలోకానికి మన పిల్లల్ని నడిపించడానికి అవకాశం ఉంటుంది.